అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదర మహాశయులారా, ఇదిగో ఇదే జబల్ రహమత్ యొక్క కొండ. అల్లాహు అక్బర్. అల్లా దయవల్ల ఈరోజు నేను అనుకున్న పని నెరవేర్చడం జరిగింది. అంటే మస్జిద్ నమీరాలో నమాజ్ చేయడము, జబల్ రహమత్కు వెళ్ళాలనుకున్నాము. అల్హమ్దులిల్లాహ్, అల్లా యొక్క అనుగ్రహం వల్ల మేము ఇక్కడికి పూర్తి చేసుకోవడం జరిగింది. అయితే బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లా సుబ్హానాహు వతఆలా ఖురాన్లో అంటున్నాడు, ఖురాన్లోని సూరా హుజరాత్ సూరా నెంబర్ నలభై తొమ్మిది ఐదు వందల పదమూడులో, మానవులారా, మేము మిమ్మల్ని ఒకే స్త్రీ మరియు ఒకే పురుష జంట నుంచి పుట్టించాము. మీ పరస్పర పరిచయం కోసం విభిన్న జాతులుగాను విభిన్న తెగలుగాను చేశాము. వాస్తవానికి మీలో ఎక్కువ భయభక్తులు కలవాడే అల్లా దృష్టిలో అత్యంత గౌరవనీయుడు అని చెప్పి అల్లా సలా అల్లా సుబ్హానాహు వతఆలా అంటున్నాడు. చూడ సోదరులారా చూడండి, ఈరోజు ప్రపంచంలో అనేక మతాలు ఉన్నాయి, అనేక రకాల జాతులు ఉన్నాయి, అనేక రకాల తెగలు ఉన్నాయి, అనేక రకాల భాషలు కలిగిన మాట్లాడేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అందరూ కూడా కలిసి ఇక్కడ ఈ యొక్క ప్రదేశంలో అర్ఫాత్ మైదానంలో కూర్చొని దైవాన్ని మనం ఆరాధిస్తున్నాం అంటే, ఆ సృష్టికర్త అయినటువంటి అల్లాను మనం ఆరాధిస్తున్నాం అంటే అది కేవలం అల్లా యొక్క అనుగ్రహం మాత్రమే. కాబట్టి ఈ యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఎవరైతే మరి ఆశిస్తున్నారో వారందరూ కూడా హజ్జుకు అప్లై చేసుకొని ఇక్కడ ఇక్కడికి వచ్చి మీ యొక్క దువాలను కబూలు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి ఇన్షాల్లా. మరి అందరూ కూడా రావాలని చెప్పి ఆశిస్తూ నేను కోరుకుంటున్నాను. చూడండి, హెలికాప్టర్స్ ద్వారా మొత్తం అసలు వాటికైతే అసలు అవి అసలు కింద వాల్సిన లేదు కానీ దాదాపు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కంటిన్యూగా అవి తిరుగుతూనే ఉన్నాయి, తిరుగుతూనే.